ఆనాడు ఉన్నారు మహామహానుభావులందరూ కూడా చెప్పేవాళ్ళు, ఇంతటి రవాణా సౌకర్యం లేదు. అందుట్లో కొత్తగా వచ్చినటువంటి రాజ్యాంగ సవరణలన్నీ కూడా అందరికీ ఆధ్యాత్మికతమైనటువంటి సనాతన ధర్మం పట్ల శ్రద్ధను తగ్గించి ఆధునిక భావనలతో విజృంభించేటువంటి వ్యవహార ధోరణి రాజకీయ పరంగా నడుస్తూ వచ్చింది. సనాతనమైనటువంటి విద్యా వ్యవహారాలకు దూరం కావటం చేత వాళ్ళు కొంత వయస్కులైన తర్వాత వాళ్ళకి ఇప్పుడు సనాతన ధర్మం గురించి చెప్తూ చెప్తూ ఉంటే ఎక్కేటువంటి పరిస్థితి, వాళ్లకు వినిపించుకునే పరిస్థితి లేదు. పోనీ ఒకవేళ మారుదామును ప్రయత్నం చేస్తే ఆహార జీవితాదులకు లోటు వచ్చే పరిస్థితి అయిపోతుంది. ఈ విషయాన్ని మేము 2020లోనే ప్రతి చోట చెబుతూ వచ్చాం. ఎంతైనా సరే ఒక తరం పోయిందయ్యా, రెండో తరమైనా సరే మీ పిల్లలకు మన సాంస్కృతిక మన సంస్కార విద్యలు ఏవైతే ఉన్నాయో, వేదం చదువుకునేటువంటి ఆచారం ఉన్నటువంటి వాళ్ళకు వేదం, ఇంట్లో సంగీతం, ఆయుర్వేదం, ఇంకా సంస్కృతం ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకు కూడా వాళ్ళకు నేర్పించండి. కొంతకాలం గడిచేటప్పటికీ మన గ్రంథాల మీద అవకాశం వస్తుంది, అవగాహన పుడుతుంది. ఈ అవగాహన పుట్టడం చేత ఏది ధర్మము ఏది అధర్మము అని విచక్షణ చేసుకునేటువంటి స్వసామర్థ్యం వస్తుంది. లేకపోతే ఒకసారి వచ్చిన తర్వాత చెప్పేది వినాలి అంటేనే మనకు విద్యతో సమానం. 23 ఏళ్ళు వచ్చిన వాడికి నేను పురాణాలన్నీ వినిపిస్తానని మళ్ళీ ఒక 3-4 ఏళ్ళు వినే ఓపిక ఆయనకు ఉండదు. ఎందుకంటే వెనకాల సంసార భారం, పిల్లల భారం, అక్కడ ఒక పక్క ఉద్యోగ భారం, అందులో మన కాంపిటీషన్.